పూర్వం నీలవనం అనే చిట్టడవికి డేగ రాజుగా, చిలుక మంత్రిగా ఉండేవారు. రాజు డేగకు ఏ పక్షి వచ్చి పొగిడినా ఆ మాటల్లో అంతరార్థం గ్రహించకుండానే పొంగిపోయే గుణం ఉంది. తినే సమయంలో వచ్చి పక్షులు చెప్పే మాటలకు ఆనందపడి దాని ఆహారం ఇచ్చేసేది. ఆకలితో అలమటిస్తూ పొగడ్తలతోనే కడుపు నింపుకునేది. రాజ్యంలోని ఇతర పక్షుల గురించి అస్సలు పట్టించుకునేది కాదు. కాలక్రమంలో డేగరాజు పాలన అయిన వారికి ఆకుల్లో, కాని వారికి కంచాల్లో అన్నచందంగా తయారైంది. దాంతో అడవిలోని అధిక శాతం పక్షుల్లో ఐక్యత తగ్గిపోయి అసంతృప్తి పెరిగిపోయింది. ఇది గమనించిన చిలుక మంత్రి విషయాన్ని రాజు దృష్టికి తీసుకెళ్లాలని ఆలోచన చేసింది.
అయినా ఎందుకులే, ఇప్పటికే డేగరాజు పొగడ్తలకి పొంగిపోయి ఉన్నారు. నేను నిజం చెప్తే నమ్మకపోగా నా ఉనికికే ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఏం చేస్తాం, అనుభవించక తప్పదు
అని లోపలే బాధపడసాగింది. ఓసారి ఓ విదేశీ కొంగ వలస వెళ్తూ వెళ్తూ నీలవనం అడవికి వచ్చింది. మంత్రి చిలుకని కలిసింది. దాని ముఖం చిన్నబోయి ఉండడంతో కారణం అడిగింది. డేగరాజు వ్యవహారం, పాలనా విషయాలు చెప్పి వాపోయింది చిలుక. కొంగ ఒక ఉపాయం ఆలోచించి,
నువ్వేం బాధపడకు, రాజు భోజనం చేసే సమయంలో ఓసారి నన్ను అక్కడికి తీసుకువెళ్ళు
అని చిలుకను కోరింది. మరుసటి రోజు చుట్టూ పరివారం మధ్య రాజు భోజనం చేస్తుండగా కొంగనక్కడికి తీసుకెళ్ళింది చిలుక.
మహారాజా, ఈ విదేశీ కొంగ మన సభకు అతిథిగా వచ్చింది
అని చెబుతుండగానే డేగ కొంగ వైపు చూస్తూ
మన ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు?
అని ప్రశ్నించింది.
నేనే డేగరాజా
అని వెంటనే కొంగ అంది. ఆ సమాధానంతో డేగరాజుకు పట్టలేనంత కోపం వచ్చేసింది. అక్కడే ఉన్న భజన పక్షులు కొంగ వైపు చూసి హేళనగా నవ్వాయి.
నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా?
అని కొంగని గట్టిగా అడిగింది డేగ.
గోళ్ళతో రక్కి చంపుతావు అంతే కదా
అంది కొంగ.
రాజుతో ఎంత తెగించి మాట్లాడుతున్నావు? నీకు భయంగా లేదా?
అని అడిగింది డేగ.
నాకెందుకు భయం? పొగడ్తలతో కడుపు నింపుకుంటూ రాజ్యంలోని పక్షుల గురించి ఆలోచించని మీకుండాలి భయం. అవకాశం కోసం ఎదురు చూస్తున్న గద్దలు రాబందులను చూసి మీకు కలగాలి భయం
అని పైకి చూసింది. కొంగే పథకం ప్రకారం వాటిని పిలిచిన సంగతి తెలియక చెట్లపైన తిరుగుతున్న గద్దలు రాబందులను చూసిన డేగ కంగుతింది. ప్రాణభయంతో అక్కడున్న ఇతర పక్షులు రివ్వున ఎగిరిపోయాయి.
రాజు ఒంటరి కావడంతో మంత్రి చిలుక వైపు చూశాడు. అప్పుడు చిలుక రాజ్యంలోని పరిస్థితులను, పక్షుల్లోని అసంతృప్తిని డేగకు వివరించింది. దాంతో తన తప్పు తెలుసుకున్న డేగరాజు అప్పటి నుంచే పొగడ్తలకు పొంగిపోకుండా అందరినీ సమానంగా చూస్తూ పరిపాలన చేయసాగాడు. కొంగ చేసిన సహాయానికి చిలుక కృతజ్ఞతలు తెలిపింది. మల్లికావనం అనే అడవిలో ఒక కొంగ ఉండేది. అది అల్లరి చేష్టలతో, తిక్క పనులతో సరదాగా గడిపేది. దానికి బాధ్యత అంటూ అస్సలు పట్టేది కాదు. అలాంటి కొంగ ఒకరోజు దిగులుగా ఉండడం కుందేలు గమనించింది.
ఓయ్ కొంగ, ఎందుకలా బాధగా ఉన్నావు? కారణమేంటి?
ఏం చెప్పమంటావు మిత్రమా, కోయిల పాటను, నెమలి నాట్యాన్ని, లేడీ పరుగును, సింహం రాజసాన్ని, పులి టీవీని అందరూ ప్రశంసిస్తున్నారు. కానీ నన్ను ఎవ్వరూ పొగడడం లేదు. అందుకే చాలా బాధగా ఉంది
నీ చేష్టలను, తుంటరి పనులను ఎవ్వరూ ఇష్టపడరు. ఇంక నిన్ను ఎవరు పొగుడుతారు చెప్పు? మిత్రమా, ఏదో ఒక ఉపయోగపడే ప్రతిభ ఉంటేనే ఘనత లభిస్తుంది
అని చెప్పింది కుందేలు. ఆ రోజు నుంచి ఏదో ఒక విద్య బాగా నేర్చుకుని అందరి మెప్పు పొందాలని అనుకుంది కొంగ. ఒకసారి అది పక్క అడవిలో ఉన్న తన బంధువుల ఇంటికి వెళ్ళింది. అక్కడ కోతి వైద్యుడు అడవిలో ఉన్నవారికి సేవ చేయడం కనిపించింది. ఆ కోతి వైద్యుడిని అంతా మెచ్చుకోవడం కళ్ళారా చూసింది. వెంటనే వెళ్లి ఆయన్ని కలిసింది కొంగ.
డాక్టర్ గారు, మా అడవిలో జంతువులు పక్షులు జబ్బులతో గాయాలతో బాధపడుతున్నాయి. నాకు వైద్యం నేర్పిస్తే వాటికి సేవలందిస్తాను.
కొంగ కోరిక విన్న కోతి వైద్యుడికి ముచ్చటేసింది.
ఓ, ఇతరులకు నీ వల్ల మేలు జరుగుతుందంటే ఎందుకు సాయం చేయను? నేను తప్పకుండా నీకు వైద్యం నేర్పిస్తాను.
అప్పటి నుంచి కొంగ ఆయనకు సహాయపడుతూ తక్కువ కాలంలోనే వైద్యం నేర్చుకుంది. కొన్ని రోజుల తర్వాత కోతి వైద్యుడి అనుమతి తీసుకుని అది తన అడవికి వచ్చింది. కనిపించకుండా పోయిన కొంగ తిరిగి రావడంతో జంతువులు పక్షులన్నీ చుట్టూ చేరాయి.
ఎంతకాలం ఎక్కడికెళ్ళావు? ఎలాగున్నావు?
అంటూ కుశల ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేశాయి. తాను వైద్యం నేర్చుకున్న విషయం చెప్పడంతో అవన్నీ సంతోషించాయి. తర్వాత కొంగ అడవిలో చాలా చోట్ల తిరిగి వైద్యానికి అవసరమైన మూలికలు సేకరించుకుంది. ఆహారం జీర్ణం కావడం లేదని గుర్రం, దంతం నొప్పిగా ఉందని ఏనుగు, కాలికి గాయమైందని జింక, తల నొప్పిగా ఉందని కాకి, ఇలా ఒక్కొక్కటిగా రకరకాల జంతువులు పక్షులు కొంగ డాక్టర్ దగ్గరకు వరుస కట్టాయి.
వైద్యం పొందిన తర్వాత నమస్కరిస్తూ దాని సేవలను పొగుడుతూ కృతజ్ఞతలు చెప్పసాగాయి. కొంగకి ఇప్పుడు ప్రశంసల కంటే తాను చేస్తున్న సేవే ఎక్కువ సంతృప్తినిస్తోంది
ఎంతో కష్టపడి పట్టుదలగా కృషి చేసి నేర్చుకున్న ప్రతిభతోనే ఘనత లభిస్తుంది. ఆ విద్య ఇతరులకు ఉపయోగపడితే అంతకు మించిన తృప్తి, ప్రశాంతత ఎక్కడా లభించవు
అని మనసులో అనుకుంది కొంగ. తనలో ఈ మార్పునకు కారణమైన కుందేలుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంది. ఈ విషయాన్ని అడవిలోని మిగతా జంతువులకు వివరించింది. కొంగ మాటలతో ప్రభావితమైన జంతువులు, పక్షులు అప్పటి నుంచి ఐకమత్యంగా ఉంటూ అందరికీ మేలు చేకూర్చే పనులే చేయాలని నిర్ణయించుకున్నాయి. ఒక అడవిలో ఎలుక ఒకటి ఉండేది. అది చాలా తొంటరిది. దాని మనసులో ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు పుడుతుండేవి. దానికి ఒకసారి ఒక వింత ఆలోచన కలిగింది.
ఎప్పుడూ అందరూ ఒకే రంగులో ఉంటే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు సరదాగా రంగులు మారితే భలే తమాషాగా ఉంటుంది కదా.
అది అలా అనుకోవడం కొంగ విని కంగారు పడింది.
వద్దొద్దు, ఎవరైనా మనల్ని మన రంగు రూపం చూసే తెలుసుకుంటారు. రంగులు మారిపోతే ఎవరు మనవాళ్ళు ఎవరు పగవాళ్ళో తెలుసుకోలేము. అడవంతా అల్లకల్లోలం అవుతుంది. నీ ఆలోచన మానుకో.
కాని ఎలుక ఆ మాటలు పట్టించుకోలేదు. ఒకసారి ఆ ఎలుక నగరానికి పోయి కొన్ని రంగు డబ్బాలు దొంగిలించి తీసుకొచ్చింది.
రంగులు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎవరికి పుయ్యాలి?
ఎలుక అలా ఆలోచిస్తుండగా అప్పుడే దానికి బాగా కండలు తిరిగి ఉన్న గాడిద ఒకటి కనిపించింది. ఆ గాడిద చూడ్డానికి బాగా బలిష్టంగా ఉన్నా అది చాలా అమాయకమైంది. ఎలుక తన సరదాని గాడిదపై తీర్చుకోవాలని అనుకుంది.
గాడిద మామ, గాడిద మామ, నీ రూపానికి రంగు అస్సలు బాగాలేదు. అదే పులిలాగా చారలు చారలు ఉంటే నీ ఎత్తుకి లావుకి ఎంత గంభీరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు.
ఆ మాటలకు గాడిద ఉబ్బి తబ్బిబ్బై ఆలోచనలో పడింది.
అవును, నిజమే. కానీ ఎలా? వచ్చే జన్మలో కూడా నేను పులిలా పుడతానో లేదో.
ఎహే, వచ్చే జన్మ వరకు ఎందుకు? నువ్వు ఊను, ఇప్పటికిప్పుడే నిన్ను పులిలాగా తయారు చేసి చూపుతా.
ఒక్కసారేంటి, రెండు సార్లు ఊ అంటున్నాను. ఏది, నన్ను పులిలా మార్చు.
ఇంకేముంది, ఎలుక రంగులను ఒకదాని తర్వాత ఒకటి పూసి గాడిదను అచ్చం పులిలాగానే తయారు చేసింది. ఇంకా గాడిదైతే ఆనందం పట్టలేక సరదాగా అడవిలో తిరగసాగింది. దాన్ని చూసిన జంతువులు ఇది కొత్త రకం పులేమో అని భయపడి పరుగులు తీయసాగాయి. ఒకరోజు ఇద్దరు వేటగాళ్లు ఆ అడవికి వచ్చారు. వాళ్ళకి భలే తమాషా గాడిద పులి కనపడింది. అది గడ్డి తింటూ ఉంది.
వాళ్లకి వింతగా అనిపించింది.
అరే, ఇదేదో కొత్త జంతువులా ఉందే, చూడ్డానికి పులిలాగా ఉంది, కానీ గడ్డి తింటా ఉంది. దీనిని గనక పట్టుకుని అమ్మితే డబ్బులే డబ్బులు.
అది తిరిగే దారిలో వలను ఏర్పాటు చేసి పండ్లు కాయలు పెట్టి సాయంత్రం వద్దామని వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత గాడిద వలను గమనించకుండా పండ్లు తినడానికి వచ్చి చిక్కుకుపోయింది. పాపం బయటకు రాలేక గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు ఎలుక విన్నది. వలలో చిక్కుకున్న గాడిదను చూసింది.
అయ్యయ్యో, నా వల్లే కదా దీనికి ఆపద వచ్చింది. కాబట్టి ఎలాగైనా నేనే తప్పించాలి.
అది వేగంగా వెళ్లి మిగతా ఎలుకలు అన్నింటినీ పిలుచుకొచ్చింది. అవన్నీ కలిసి వలనంతా కొరికేశాయి. చివరికి గాడిద తప్పించుకుంది. ఆ చర్యతో తుంటరి ఎలుకలో చాలా మార్పు వచ్చింది
ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయకూడదు
అని నిర్ణయించుకుంది. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒకచోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పొలలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పొలలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు. ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వునెగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పొలలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోని పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పొలలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది. ఒక అడవిలో ఒక చెట్టుపై ఒక కాకి ఉండేది. అది చాలా అల్లరిది. అందరినీ ఏడిపించి ఆనందించేది. ఆ కాకి గురించి తెలుసు కాబట్టి ఎవ్వరూ దాని జోలికి వెళ్ళేవారు కాదు. అక్కడికి దగ్గరలో మరో చెట్టుపై గూడు కట్టుకుని చిన్న పెట్ట ఒకటి నివసించేది. ఆ పిట్ట చాలా తెలివైనది. అది ఎవరి జోలికి పోకుండా తన ఆహారమేదో తానే సంపాదించుకుని తిని హాయిగా గూటిలో పడుకునేది. ఒకసారి కాకికి ఆ పిట్టని ఏడిపించాలని అనిపించింది. ఒకరోజు పిట్టలేని సమయం చూసి కాకి దాని గూటిలోని ఆహారమంతా తినేసి గూడుని పీకి దూరంగా తీసుకెళ్లి దాచేసింది. సాయంత్రం వేళ తిరిగి వచ్చిన పిట్ట పాపం తన గూడు కనబడక చుట్టుప్రక్కల వెతికి వెతికి అలసిపోయింది. కాకి తనకేమీ తెలియనట్టు మౌనంగా ఉంది. ఇదంతా కాకి పనే అని తెలిసినా అడగడానికి భయపడి ఏమీ చేయలేకపోయిందా చిన్న పిట్ట. దాంతో రాత్రంతా చలికి వణుకుతా బాధపడింది. మరునాడు తన మిత్రులతో కలిసి మళ్లీ గూడు నిర్మించుకుందా పిట్ట. తరువాత అది బాగా ఆలోచించింది.
ఎలాగైనా సరే ఈ దుష్టకాకి బుద్ధి చెప్పాలి
అని అనుకుందది. అదే సమయంలో అక్కడికి దగ్గరలో ఒక ఏనుగు మకాం ఏర్పాటు చేసుకుంది. ఆ ఏనుగు చాలా బలమైనది, పైగా పౌరుషం కలది. దానిని చూడగానే పిట్టకి ఒక ఆలోచన తళుక్కన మెరిసింది. కాకికి పందాలు కాసే పిచ్చి ఎక్కువగా ఉండేది. పక్షులన్నింటి ముందు పిట్ట కాకితో పందెం కాసింది.
నేను ఒకరిని చూపుతాను, నీవు వెనుక నుండి రాయితో కొట్టి దొరకకుండా పారిపోవాలి
ఓస్, అదెంత పని! తప్పించుకుని పారిపోవడంలో నన్ను కొట్టేవాళ్ళు ఈ అడవిలోనే లేరు.
అంటూ విర్రవీగిందా కాకి. పిట్ట కాకికి నడుచుకుంటూ వెళుతున్న ఏనుగును చూపించింది. కాకికి ఏనుగు పౌరుషం గురించి తెలీదు కదా. అది వెనుక నుంచి రాయి తీసుకుని ఒక్కటి పీకింది. అంతే, ఆ దెబ్బకు ఏనుగు తలపై పెద్ద బొడిపె కట్టింది.
ఎవర్రా కొట్టింది?
అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూసిందది. కాకి
వే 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 వే.
అంటూ వెక్కిరిస్తూ పారిపోవాలని చూసింది. దాంతో ఆ ఏనుగుకి కోపం నషాలానికంటింది.
కొట్టిందిగాక వెక్కిరించి పారిపోతావా?
అంటూ మెరుపు వేగంతో కదిలింది. కళ్ళు మూసి తెరిచేలోగా తొండంతో కాకిని పట్టేసుకుంది.
వేలెడంత లేవు, నన్నే కొడతావా?
అంటూ బండకేసి చావబాదింది.
ఆ దెబ్బలు భరించలేక కాకి ఒక్కటే అరుపులు. అది చూసి పిట్ట, మిగిలిన పక్షులు కింద మీద పడి పగలబడి నవ్వుకున్నాయి. ఏనుగు కొట్టిన దెబ్బలతో కాకికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు ఎవరి జోలికి వెళ్ళలేదు. ఒక అడవిలో పెద్ద గొర్రెల మంద ఉండేది. దానికి యజమాని ఎలుగుబంటి. ఆ మందకు కాపలా కాయడానికి కోతిగాడిని నియమించుకున్నాడు.
రేయ్, మందను జాగ్రత్తగా చూసుకో. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయిందో నీకిచ్చే జీతంలో కట్ అయిపోద్ది.
అయ్యా అయ్యా, నా పనితనం ఏంటో మీరే చూస్తారు కదా.
ఓవర్ యాక్షన్ వద్దురోయ్, అవి అరుస్తున్నాయి, ఆకలి అవుతున్నట్టుంది. పచ్చిక దగ్గరకు తీసుకుపో.
అట్టాగేనయ్యా.
కోతిగాడు మందను తోలుకుని వెళ్ళి పచ్చిక బయళ్ళ దగ్గర వదిలాడు.
ఎటు పడితే అటు వెళ్ళిపోకండి. ఓనర్ కూడా బాగా తిక్కలోల్లో ఉన్నాడు. ఒక్కరు మిస్ అయినా నా పీక పట్టేసుకుంటాడు. నా కళ్ళ ముందే ఇక్కడిక్కడే తినండి.
అక్కడ గొర్రెలు మేత మేస్తుంటే కోతిగాడు పక్కనే ఉన్న చెట్టు కొమ్మలపై ఎగురుతూ తల్లకిందులుగా వేలాడుతూ కొంతసేపు ఆడుకున్నాడు. మరికొంతసేపు చెట్టు కింద నీడలో హాయిగా నిద్రపోయాడు. తిరిగి సాయంకాలం వేళ పాక దగ్గరకు గొర్రెల మందను తోలుకుని వచ్చేశాడు.
రాత్రంతా హాయిగా పడుకోండి, అంతేగాని మ్యా అని ముచ్చట్లు పెట్టద్దు. Good night.
గొర్రెలకు కాస్త దూరంగా వెళ్లి కోతిగాడు పడుకున్నాడు. ఆ రాత్రి ఒక పులి వచ్చి ఒక గొర్రెను నోటకరుచుకుని పోయింది. ఈ విషయం కోతిగాడు గమనించలేదు. ఇలా మరో రెండు రోజుల పాటు చీకటి పడగానే పులి వచ్చి ఒక్కో గొర్రెను ఎత్తుకుపోయేది. మూడు రోజుల తర్వాత గొర్రెలు మాయమవుతుండడం కోతి దృష్టిలో పడింది.
గొర్రె పిల్లలు ఎలా మాయమవుతున్నాయబ్బా? ఈ విషయం ఓనర్గాడికి తెలిసేలోపే అదేంటో కనిపెట్టేయాలి. లేకపోతే ఆ నన్ను మాయం చేసేస్తాడు.
ఆ రాత్రి కోతిగాడు నిద్రపోకుండా ఓ చోట దాక్కుని గమనించసాగాడు. ఎప్పట్లానే అర్ధరాత్రి పులి వచ్చి ఒక గొర్రెను నోటకరుచుకుని పోయింది. పులిని చూసి కోతిగాడు భయంతో వణికిపోయాడు. తెల్లారేసరికి జ్వరం వచ్చినంత పనైంది.
అమ్మో, పులి చాలా భయంకరంగా ఉంది. దాన్ని నేను ఎదిరించలేను. ఇప్పుడు ఏం చేయాలి?
కోతిగాడు చాలాసేపు ఆలోచించాడు. చివరకు ఒక మంచి ఐడియా తట్టింది. వెంటనే కోతిగాడు అడవిలో బాగా పొగరబట్టిన ఒక బలమైన గాడిదను తీసుకువచ్చాడు. ఆ గాడిద వెనుక కాళ్లకు ఇనపనాడాలు కొట్టాడు. తన గొర్రెల మంద ఉన్న చోట గాడిదను తలుపు దగ్గర కట్టేశాడు. దానికి రెండు వైపులా ముళ్లకంప పరిచాడు. దూరంగా వెళ్లి చాటుగా ఉండి గమనించసాగాడు. చీకటి పడ్డాక ఎప్పట్లానే పులి వచ్చింది. గాడిదను చూసి గొర్రెనే అనుకుంది.
ఆహా, ఈరోజు పెద్ద గొర్రె దొరికింది. కమ్మగా కడుపు నిండా తినొచ్చు.
నెమ్మదిగా దగ్గరికి పోయి వెనుక నుంచి ఎగిరి దాని మీదకు దూకింది. దాంతో గాడిద అదిరిపడింది. వెనుక కాళ్లతో ఎగిరి తన బలమంతా ఉపయోగించి పులి మొహం మీద ఒక్క తన్ను తన్నింది. మామూలుగా తంతేనే మూతి పగులుతుంది.
అటువంటిది ఇనపనాడాలున్న కాళ్లతో తంతే ఇంకేమన్నా ఉందా? దెబ్బకు పులి ముందు పళ్ళు ఊడి కింద పడ్డాయి. కళ్ల ముందు చుక్కలు కనపడ్డాయి. తూలి ముళ్ల కంప మీద పడింది. ఎక్కడికక్కడ దాని ఒళ్ళంతా ముళ్ళు కసకసా దిగబడ్డాయి. అంతే, ఆ పులి భయపడి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. దెబ్బలు తగ్గడానికి దానికి ఆరు నెలలు పట్టింది. దాంతో మరలా ఎప్పుడు ఆ గొర్రెల మంద వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అసలే తుంటరి అల్లరికోతి ఊరుకుంటుందా? పులి పళ్ళు రాలేయంటూ అడవంతా ప్రచారం చేసి తన ఐడియాకి మురిసిపోతూ ఎంజాయ్ చేసింది. ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడూ ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా, కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతి బావా, కోతి బావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం నా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది.
దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా, కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది. దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు.
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది. దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి.
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి.